హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ తెలుగు నిర్మాత ఆత్మహత్య షాకులో సినీ ఇండస్ట్రీ. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియో కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సినీ నిర్మాత డ్రగ్స్ కేసులో పట్టుబడిన కేపీ చౌదరి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఖమ్మం జిల్లాకు చెందిన కేపీ చౌదరి 2016లో సినీ రంగంలోకి వచ్చి కబాలీ సినిమాకు తెలుగులో నిర్మాతగా వ్యవహరించారు. నిర్మాతగా సినీ పరిశ్రమలో నిలదొక్కుకోవాలని ప్రయత్నం చేసిన కేపీ చౌదరి అందులో విఫలమయ్యారు. ఆ తర్వాత డ్రగ్స్ కేసులో పట్టుబడడం, ఆర్థిక ఇబ్బందులతో గత కొంతకాలంగా బాధపడుతున్నారు. 2016 సంవత్సరంలో సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కబాలీ మూవీ తెలుగు వర్షన్కు కేవీ చౌదరి నిర్మాతగా వ్యవహరించారు. అయితే ఆ సినిమా ఆశించని ఫలితాలు ఇవ్వలేదు. దీంతో కేవీ చౌదరి నష్టాలు పాలయ్యారు. ఆయన తెలుగు, తమిళంలో అనేక సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా కూడా పనిచేశారు. సర్దార్ గబ్బర్ సింగ్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అర్జున్, సురవరం వంటి సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా పనిచేశారు. ఇక నిర్మాతగా సినిమాలలో సక్సెస్ కాలేకపోయినా ఆయన గోవాలో ఒక పబ్బును ప్రారంభించారు. పబ్బులో కూడా నష్టాలు రావడంతో డ్రగ్స్ దందాలోకి దిగారు. తనకు సినీ పరిశ్రమలో ఉన్న పరిచయాలతో సెలబ్రిటీలకు డ్రగ్స్ విక్రయం చేస్తున్నారు. ఇక 2023 సంవత్సరంలోని డ్రగ్స్ కేసులో కేవీ చౌదరిని పోలీసులు అరెస్టు చేశారు. వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో కేపీ చౌదరిని రాజేంద్ర నగర్ పోలీసులు అరెస్టు చేశారు. గోవా నుండి 100 ప్యాకెట్లు కొకైన్ తెచ్చి సరఫరా చేస్తూ ఆయన పట్టుబడ్డారు. పోలీసులు ఆయనను పట్టుకున్నప్పుడు ఆయన వద్ద 90 ప్యాకెట్లు కొకైన్ దొరికింది. మరో 10 ప్యాకెట్లు ఎవరికి విక్రయించారు అని దానిపై పోలీసులు దర్యాప్తు చేశారు. అనంతరం బెయిలు పైన విడుదలైన ఆయన గోవాలోనే నివాసం ఉంటున్నారు. ఇక తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న కేపీ చౌదరి సోమవారం ఉదయం ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని పోలీసులు ఆయన కుటుంబ సభ్యులకి తెలిపారు. Thank you for watching this video.